Welcome to Pura Local News. A I C C T P C C పిలుపు మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమం గురించి ఇల్లంతకుంట మండల ముఖ్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథిగా మండల ఇన్ఛార్జి సూరపల్లి దేవరాజ్, మండల అధ్యక్షుడు భూంపల్లి రాఘవరెడ్డి పాల్గొన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్‌ను, భారత రాజ్యాంగాన్ని అవమానించడమే లక్ష్యంగా దేశంలో బీజేపీ పనిచేస్తుందన్నారు. జంగా రాఘవరెడ్డి పేర్కొన్నారు. బీజేపీ దాని అనుబంధ సంస్థల దాడులను తిప్పికొట్టి రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ అంబేద్కర్‌ను గౌరవించాల్సిన బాధ్యత మనందరిపై.
ప్రతి గ్రామంలో ప్రతి కార్యకర్త కూడా మనం యాక్టివ్గా పనిచేసి రేపు ప్రభుత్వాన్ని చేసే ప్రతి కార్యక్రమం కూడా వివరించే ప్రయత్నం మనం అందరం కూడా చేద్దాం. ఎందుకంటే దయచేసి ఒకటే చెప్తా ఉన్నాం, మనం అన్ని ఇన్ని రకాల రెండు లక్షల రుణమాఫీ ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. మన ప్రభుత్వం వచ్చినాక ఒకే మాటతో రెండు లక్షల రుణమాఫీ చేస్తాను మాట ఇచ్చి రెండు లక్షల రుణమాఫీ చేసింది. ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క లక్ష రూపాయలు రుణమాఫీ చేయడానికి ఐదేళ్ళు పదేళ్ళు టైం తీసుకుంటే మన ప్రభుత్వం వచ్చినాక రెండు లక్షల రుణమాఫీ ఒకే దశలో చేసినటువంటి ఘనత మన కాంగ్రెస్ పార్టీ అని చెప్పుక చెప్ప చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా మనం మన ప్రజల్లో ఇవన్నీ చెప్పుకోలేకపోతున్నాం. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని కూడా చేస్తా ఉన్నాం. రేషన్ కార్డు టీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్ళ నుండి ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేని పరిస్థితి దుస్థితి ఉంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేషన్ కార్డు కూడా ఇప్పుడు వస్తా ఉన్నాయి. ఇందిరమ్మ ఇల్లు కూడా ఆనాడు ఒక్క ఇల్లు కూడా ఇందిరమ్మ ఇవ్వలేని పరిస్థితి టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా మనం ఇచ్చే ఇచ్చే పరిస్థితి మనం ఉన్నాం. ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోవాలి, ప్రజలకు వివరించుకుంటూ పోదాం. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, గతంలో ఏం చేసింది, ఇప్పుడు ఏం చేస్తుంది అనే విషయాన్ని కూడా మనందరం కూడా వివరించుకుంటూ పోయే ప్రయత్నం చేద్దామని చెప్తా ఉన్నాను. ఎందుకంటే మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పినాన్ని కూడా ప్రజల్లోకి తీసుకుపోయి ఇవన్నీ కూడా వివరించుదాం. రెండో తారీఖు నుండి అందరూ కూడా ప్రతి ఒక్క గ్రామంలో ఎక్కువ మంది సంఖ్యలో వచ్చి ఈ పాదయాత్రని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.